పండ్లన్నిటిలోకెల్లా నెంబర్ 1 అంటే యాపిల్ అంటారు. ఇది శుద్ధ తప్పు. నెంబర్ 1 పండు జామపండు. ఇది ఎరువు లేకుండా, పురుగు మందులు కొట్టకుండా తయారవుతుంది. పండటానికి కార్బైడ్ ఎవరు వేయటానికి ఉండదు అసలు. చెట్టు మీద తయారైతేనే కోస్తారు. అందుకని సంవత్సరం పొడుగునా లభిస్తుంది. తక్కువ ఖర్చులో లభించే పండు, హయ్యెస్ట్ విటమిన్ సి ఉన్న పండు. మన రక్షణ వ్యవస్థకి అతి ముఖ్యమైన ఆయుధం విటమిన్ సి. ఇది ఒక రోజుకి 50 నుంచి 100 మిల్లీగ్రాములు మనకు కావాలి. ఒక్క జామకాయ తీసుకుంటే 100 గ్రాములు, అందులో 220 మిల్లీగ్రాముల విటమిన్ సి ఉందన్నమాట. అందుకని మనం తినే పండ్లన్నిట్లో ఎక్కువ విటమిన్ సి ఉన్న పండు జామకాయ. కాబట్టి అన్ని రకాల పోషకాలు, మంచి బలము, రక్షణ వ్యవస్థ కావలసిన అన్నీ కలిగిన జామకాయని, జామపండుని ప్రతినిత్యం 1 లేదా 2 మానకుండా తినండి.